ఓ రాజ్యాంగమా, మా జాతికి ఎప్పుడు న్యాయం జరిగేను అంటూ ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం రాష్ట్ర అధ్యక్షులు తూర్పాటి మనోహర్ ఆవేదన వ్యక్తం చేశారు. పూర్వం భారతదేశ చరిత్రను బుర్రకథలు, యాక్షగణాలు, వీధి నాటకాల ద్వారానే ప్రచార సాధకులుగా గ్రామాలలో, పట్టణాలలో తిరుగుతూ ప్రజలను ఆనందింపజేస్తూ దేశ హిందూ సాంప్రదాయానికి మూలవాసులుగా నిలిచిన బేడ బుడగ జంగం కులం ఇప్పుడు ఆదరణ లేకపోవడం వలనే భిక్షాటన వివిధ రకాలుగా జీవించవలసి వస్తుందని, అనేక జీవుల వలన అన్యాయం జరుగుతుందన్నారు.
పంపించిన కేంద్రాన్ని 11/4/2025న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ABCD వర్గీకరణలో భాగంగా బుడగ జంగం కూడా ఏ గ్రూప్ లో చేరుస్తూ అసెంబ్లీలో తీర్మానం చేస్తూ స్వయాన ముఖ్యమంత్రి వర్యులే కేంద్రంలో కూటమిలో బీజేపీ ప్రభుత్వం మాకు చేస్తుంది, న్యాయం చేస్తుంది వీళ్లకు, నేను 2019 నేనే కమిషన్ చేశాను, ఖచ్చితంగా న్యాయం చేస్తానని అసెంబ్లీలో సభాపూర్వకంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్ర కాబట్టి ఆ విధంగా బుడగ జంగాలకు గాన అదే విధంగా ఈ రోజు జీవో 58 జీవో విడుదల చేస్తూ భిక్షాటన కూడా చేయకూడదు. ఒక కేంద్రము భిక్షాటన పరంగా ఈ పాత బట్టలు, ప్లాస్టిక్ వ్యాపారాలు, బిందెల వ్యాపారాలు కనుమరుగవడము, అదే విధంగా బుర్రకథలు, కళాకారులు, బుర్రకథలు, యాక్షగానాలు, వీధి నాటకాలు కళ కనుమరుగైపోయి సినిమాలు, కంప్యూటర్లు, సెల్ ఫోన్లు రావడం, ఇవల్ల కనుమరుగైపోయి ఏదో బతుకుదారి గురించి అయినా భిక్షాటన పోతుంటే ఆ భిక్షాటన కూడా లేకుండా జీవోలు చేస్తున్నావు ప్రభుత్వమా? మరి బుడగ జంగాలకు న్యాయబద్ధమైన సర్టిఫికేట్లు ఇవ్వకుండా ఉంటే విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలు వచ్చి చదువుకొని ఉద్యోగాలు రాక ఇక వృత్తిపరంగా జీవించలేకపోతే ఇంకా శరణము మరణం ఒక్కటే కదా మాకు శరణము, మరణం ఒక్కటే కదా మాకు శరణము. ఓ ప్రభుత్వమా, ఈ యొక్క స్వతంత్రం దినోత్సవం సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇంకా మరణమేనా మాకు బుడగ సంఘాలకు? లేకపోతే పాలకులారా, మీరు ఇచ్చిన మాట మేరకు మాకు రిజర్వేషన్ కల్పించి మీరు న్యాయం చేస్తారా ఆలోచించుకోవాలని చెప్పి ప్రభుత్వానికి నేను తెలియజేసుకుంటున్నాను. మీరు ఇచ్చిన మాట వరకు రేపు పార్లమెంటు సమావేశాల్లో ఖచ్చితంగా మాకు న్యాయబద్ధంగా షెడ్యూల్ కులాల్లో చట్టబద్ధ కల్పించే విధంగా చర్యలు తీసుకొని న్యాయం చేయండి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై బుడగ సంఘం, జై జై.